Hi అండి, నమస్తే. Welcome to Telugu Tadka. ఈరోజు వీడియోలో నోరూరించే టమాటో నిల్వ పచ్చడి ఎలా చేయాలో చూద్దాము. ఇలా ఈ కొలతలతో చేయండి, ఆరు నెలల వరకు నిల్వ ఉంటుంది, పచ్చడి చాలా రుచిగా వస్తుంది. నేను ఇక్కడ రెండు కిలోలు టమాటాలతో మీకు నిల్వ పచ్చడి చేసి చూపిస్తున్నాను. ఎర్రగా ఉన్న టమాటోలు ఎంచుకోండి. నెక్స్ట్ మెత్తగా అవ్వకూడదు, కొంచెం గట్టిగా ఉండాలి. ఇలా ఉన్న టమాటోలు తీసుకుంటే బాగుంటుంది పచ్చడికి. ఎంచుకొని తీసుకోండి పచ్చడి కోసం. ఫస్ట్ శుభ్రంగా కడుక్కొని పొడి క్లాత్తో క్లీన్ చేసుకోవాలి. చూడండి, అన్ని టమాటోల్ని ఇలా మీడియం సైజు ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు కడాయిలో ఒక అరకప్పు వరకు నూనె వేసుకొని ఇప్పుడు మనం కట్ చేసుకున్న టమాటోల్ని వేసుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. ఒక పదిహేను నిమిషాల నుంచి ఇరవై నిమిషాల వరకు మగ్గిన తర్వాత అర టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. నెక్స్ట్ చింతపండు చక్కగా క్లీన్ చేసుకొని ఒక పెద్ద కమలా పండు అంతా చింతపండు తీసుకోవాలి. గ్రామ్స్లో తీసుకుంటే వన్ ఫిఫ్టీ గ్రామ్స్. చక్కగా క్లీన్ చేసుకొని పిక్కలు పైన తొక్కలు తీసుకొని క్లీన్ చేసుకొని ఇలా వేసుకోండి చింతపండుని. ఇప్పుడు ఇందులో ఉప్పు అరకప్పు వరకు వేసుకోవాలి. మీకు రాళ్ళుప్పు అవైలబుల్గా ఉంటే రాళ్ళుప్పు వేసుకోండి, బాగుంటుంది పచ్చడికి. ఇలా పసుపు, చింతపండు, ఉప్పు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ ఇప్పుడు మూత పెట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. చూడండి, మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. చూడండి, ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మనకి టమాటో ముక్కలు బాగా ఉడికిపోయాయి, కానీ ఇంకా కొంచెం వాటరీగా ఉంది కదా. ఇప్పుడు మనం మూత పెట్టుకోవాల్సిన అవసరం లేదు, మీడియం ఫ్లేమ్లోనే మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోండి. చూడండి, మనకి టమాటో గుజ్జు ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకుంటే సరిపోతుంది. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ టమాటో గుజ్జుని చల్లారనివ్వాలి. ఇప్పుడు ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ మెంతులు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు తీసుకొని మీడియం టు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. మాడకుండా చూసుకొని ఇలా వేగిన వీటిని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇలా మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటో గుజ్జు చల్లగా అయింది. ఇప్పుడు ఇందులోకి ముప్పావు కప్పు వరకు కారం తీసుకోవాలి. కారం కొంచెం తక్కువ ఉన్నట్లయితే ఒక కప్పు వరకు వేసుకోవచ్చు. ముందుగా వేయించి పొడి చేసుకున్నాం కదా జీలకర్ర, ఆవాలు, ఈ పొడిని కూడా వేసుకోవాలి. ఇప్పుడు అరకప్పు వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. పొట్టు తీసి ఇలా వెల్లుల్లి రెబ్బలు అరకప్పు వరకు వేసుకోండి. తర్వాత మొత్తం ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా పేస్ట్లా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోండి. మిక్సీ జార్కి నింపుగా వేసుకోకుండా సగానికి ఇలా వేసుకొని బరకగా గ్రైండ్ చేసుకోండి.
చూడండి, మొత్తం ఇలా గ్రైండ్ చేసుకొని ఒక పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు మనం పోపు వేసుకుందాం పచ్చడి కోసం. ఇప్పుడు పోపు కోసం ప్యాన్లోకి రెండు కప్పులు నూనె వేసుకోవాలి. పచ్చళ్ళకి వేరుశనగ నూనె లేదా పల్లీల నూనె వేసుకోండి, పచ్చడి చాలా టేస్టీగా వస్తుంది. నూనె వేడెక్కిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, పచ్చిశనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినపప్పు వేసుకొని ఇవి ఫస్ట్ వేగనివ్వాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులో మిగతా ఇంగ్రీడియంట్స్ని వేసుకోవాలి. పది నుంచి పదిహేను వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఈ వెల్లుల్లిపాయలు కూడా కొంచెం వేగిన తర్వాత ఇందులో ఒక నాలుగైదు ఎండుమిరపకాయలు తుంచుకొని వేసుకోవాలి. ఒక గుప్పెడు కరివేపాకు వేసుకొని కరివేపాకు క్రిస్పీగా అయినంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఇలా కరివేపాకు కూడా వేగింది కదా. ఇప్పుడు చివరిగా ఒక టేబుల్ స్పూన్ ఇంగు వేసుకొని ఇలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఆ వేడికి చక్కగా పోపు మొత్తం బాగా ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు ఈ పోపు చల్లారనివ్వాలి. ఇప్పుడు పోపు చల్లగా అయిపోయింది, బాగా చల్లారిపోయింది. ఇప్పుడు పచ్చడిలో వేసుకొని బాగా కలుపుకోవాలి పచ్చడిని. మధ్య మధ్యలో కలుపుతూ ఒక రోజంతా ఇలా ఉంచి మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి పచ్చడిని. గ్లాస్ జార్లో అయినా లేదా ఎయిట్ ఎయిట్ కంటైనర్లో వేసుకొని ఆరు నెలల వరకు నిల్వ ఉంచుకోవచ్చు ఫ్రిడ్జ్లో అయితే. బయట అయితే రెండు మూడు నెలల వరకు ఫ్రెష్గా ఉంటుంది. ఈ కొలతలతో ట్రై చేయండి, చాలా రుచిగా వస్తుంది పచ్చడి. ఉప్పు, కారం, పులుపు అన్నీ బ్యాలెన్స్డ్గా చాలా బాగా వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you so much for watching. Bye.